పెంచలయ్య కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని వివరించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరటానికి ఈరోజు కలెక్టర్ గారిని కలిసాము. సిపిఎం మా పార్టీ నాయకత్వంతో, జిల్లా నాయకత్వంతో కలిసి వారి కుటుంబ సభ్యులు దుర్గా, నిఖిల్, కుమార్ వాళ్ళిద్దరు పిల్లలు కలిసి ఈ ఘటన మీద కలెక్టర్ గారు చాలా ఆగ్రహంతో, ఆవేదనతో కూడా ఉన్నారు. చాలా సానుకూలంగా స్పందించారు. మేము కోరిన విధంగా 50 లక్షలు సహాయం అందించడానికి ప్రభుత్వానికి వెంటనే రాస్తాను, వీలంతవరకు తన పట్టుబట్టైనా తెప్పించడానికి ప్రయత్నం చేస్తానని. అలాగే ఈమెకి 10th class వరకు చదివారు దుర్గా. ఆమెకి అక్కడ ఏది ఖాళీ ఉన్నా వెంటనే ఆ పోస్టు తనే చొరవ తీసుకుని ఉద్యోగం చూపిస్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబ పిల్లల చదువు బాధ్యత కూడా తను చూస్తూ ఉన్నారు. దళిత కుటుంబానికి చెందినది కాబట్టి చట్టరీత్యా వచ్చేటువంటి అన్ని ఇతర సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్పారు. వీళ్ళ పేరుతోటి ముగ్గురికి 3-2 ఎకరాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరాము. దాన్ని కూడా తాను ప్రాసెస్ చేస్తానని చెప్పారు. ఆ రకంగా కలెక్టరు సానుకూలంగా స్పందించారు. దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా. మొత్తం ఈ ఘటనలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ నార్కోటిక్స్, ఈ గంజాయి చాలా తీవ్రంగా చిన్నపిల్లల మొదలుకొని స్కూళ్ళు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు వీటన్నిటిలో కూడా చాలా విస్తృతంగా వ్యాపించింది. దీని మీద స్పెషల్ స్క్వాడ్స్ వేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరాము. ఆయన ఎస్పీ తోటి మాట్లాడి దీనికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పని, తప్పనిసరిగా వెంటనే మాట్లాడి కఠినంగానే వ్యవహరిస్తామని చెప్పని ఆయన హామీ ఇచ్చారు. ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తమైనటువంటి సమస్య. ఎందుకంటే అన్ని పార్టీల్లో వీళ్ళు ఉన్నారు. ముఖ్యంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలని ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ అండతోటి ఈ ఇప్పుడు అట్లా ప్రకటించకపోతే వాళ్ళకి ఆశ్రయం ఇస్తే ఎన్ని మాటలు చెప్పినా మాటకి అర్థం లేదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా దీని మీద స్పందించి యాక్షన్లో దిగాలని చెప్పని, అలాగే ఈ కుటుంబాన్ని ఆదుకోవటానికి ముందుకు రావాలి. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరో ఒకరు వచ్చి ఈ కుటుంబాన్ని కూడా పరామర్శించి వారికి ధైర్యం, ఒక భరోసా కల్పించాలి. మరొక పెంచలే ఎవరు కూడా రాష్ట్రంలో బలి కాకూడదు. ఈ మాఫియాలకి మరొక పెంచలే బలి కాకూడదు. ఇదే ఆఖరి కావాలి.